గురించి.
నెల్లూరు జిల్లాలో టీడీపీ నేత గొట్టిపాటి ప్రసాద్ నాయుడు హత్య కేసులో నలుగురు నిందితులను కావలి పోలీసులు అరెస్ట్ చేశారు. డీఎస్పీ శ్రీధర్ వివరాల ప్రకారం, భూ వివాద కారణంగా గట్టుపల్లి చింతలపాళెం ప్రాంతంలో గత కొద్ది రోజులుగా కొనసాగిన వివాదంలో ప్రసాద్ సపోర్ట్ ఇచ్చినందుకే ప్రధాన నిందితుడు వెంకట నరసింహారావు హత్య ప్లాన్ చేశాడు. కృష్ణా జిల్లా అలాగే బాపట్ల జిల్లాల యువకులను సుఫారీ కోసం గ్యాంగ్ కార్యకర్తలు పంపించి కోడి కత్తితో హత్యగా ఘటింపచేశారు.
మేరకు మన కలిగిరి సిఐ గారు, తర్వాత సిసిఎస్ సిఐ సీతారామయ్య గారు, వీళ్ళిద్దరు కూడా దర్యాప్తు చే చేయడం జరిగింది. మన one town C I Firoz, Kavali one town C I Firoz, two town C I Giribabu, వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో సహాయ సహకారాలు అందించారు. ఈ దినం మధ్యాహ్నం పదకొండు నలభై సమయంలో మద్దూరుపాడు హైవే అండర్ పాస్ వద్ద ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు.
భీమిలి.